గత ఎపిసోడ్లో దావీదు కాలంలో మూడు సంవత్సరములు కరువు వచ్చింది. ఎందుకు వచ్చింది ఆ విధంగా అనే దేవుని దగ్గర దావీదు మొరపెట్టినప్పుడు దావీదు సౌలు చేసినటువంటి తప్పిదాన్ని బట్టి నీ కాలంలో ఈ విధంగా వచ్చింది అని దేవుడు చెప్పినప్పుడు గిబియోనీయులను పిలిచి వారిని అడుగు, వారు చెప్తారు అనని దేవుడు మరి దావీదుకు చెప్పినప్పుడు దావీదు గిబియోనులను పిలిచి మరి మేమేం చేయాలి, దానికి పరిహారంగా మేమేం చేయాలి అని అడిగినప్పుడు గిబియోనీయులు దావీదుతో చెప్పినటువంటి మాట ఏంటంటే, మరి మేము ఏమి అడగం, ఆ దోష నివృత్తి కోసము అని రాయబడింది అక్కడ. దోష నివృత్తి కోసము మేము మీ దగ్గర వెండి అడగము, బంగారం అడగము, ఏమి అడగము, కానీ మమ్మలను మీరు యెహోవా తోడని మీరు ప్రమాణం చేశారు కదా, మరి యెహోవా తోడని ప్రమాణం చేసిన ఇశ్రాయేలులను మరి వారే మమ్మల్ని సౌలు కుటుంబీకులను హతమారుస్తూ ఉన్నారు. కాబట్టి ఏం చేయాలంటే ఇప్పుడు వాళ్ళు సౌలు కుటుంబంలో ఉన్నటువంటి ఏడుగురు కుమారులను మాకు అప్పగించండి, మేము యెహోవా సన్నిధిలో ఉరి తీయాలి అని అడిగారు. ఎంత మాట అడిగారు కదా. వారి యొక్క ఈ కరువు పోవాలి అని అంటే దేశంలో గిబియోనీయులకు సౌలు చేసినటువంటి ఆ యొక్క దోషం నిమిత్తము సౌలు కుటుంబంలో ఏడు మందిని వాళ్ళు బలిగా తీసుకోవాలి, బలి చెయ్యాలి యెహోవా సన్నిధిలో అని అడిగారు. అలా అడిగినప్పుడు దావీదు ఒప్పుకుంటాడు. అలా ఒప్పుకున్నప్పుడు ఎవరున్నారు సౌలు కుటుంబంలో ఏడు మంది కుమారులు ఎవరున్నారు అని దావీదు ఆలోచించాడు. మరి యోనాతానును బట్టి మెఫీబోషెత్తును ఆడ దేవుడు అతన్ని ఏమీ చేయలేదు, అతన్ని అప్పగించలేదు. అయితే ఎవరున్నారో అని చూస్తే సౌలు ఉపపత్ని ఒక ఆమె ఉన్నది, ఆమె పేరు రిస్పా. ఈరోజు మీతో నేను రిస్పా అనే మాట మీరు విన్నారా? సౌలు ఉపపత్ని రిస్పా. ఆ రిస్పా బిడ్డలు ఇద్దరున్నారు, మగబిడ్డలు ఉన్నారు. కనుక ఆ ఇద్దరు బిడ్డల్ని తర్వాత తన కుమార్తెకు ఐదు మంది బిడ్డలు ఉన్నారు. ఆ ఐదు మంది బిడ్డలు, ఆ మగ బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డల్ని అప్పగించాలి అనుకుంటాడు. రండి మనము దేవుని యొక్క బైబిల్లో వాక్యలేఖనాల్లో మనం చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూస్తే, అయ్యా కుమార్తెయగు రిస్పా సౌలునకు కనిన ఇద్దరు కుమారులకు అర్మోనిని మెఫీబోషెతును, సౌలు కుమార్తెకు మెరాబు, మొహోలతీయుడగు బర్జిలై కుమారుడైన అద్రియేలునకు కనిన ఐదుగురు కుమారులను పట్టుకొని గిబియోనీయులకు అప్పగించెను.
ఈ దావీదు ఏం చేస్తాడంటే, ఈ యొక్క మెరాబు పెద్ద కుమార్తె, సౌలు యొక్క పెద్ద కుమార్తె, మీకాలు మనకెట్లా తెలుసు, దావీదు భార్య కాబట్టి పెద్ద కుమార్తె పేరు మెరాబు. ఆమె యొక్క ఐదుగురు కుమారులను, ఈ రిస్పా యొక్క ఇద్దరు కుమారులను ఏం చేస్తారంటే దావీదు గిబియోనులకు అప్పచెప్తాడు. అప్పచెప్పినప్పుడు ఏమవుతుందంటే చూడండి, వారు తొమ్మిదవ వచనంలో వారు ఈ ఏడుగురిని తీసుకుని పోయి కొండ మీద యెహోవా సన్నిధిని ఉరి తీసిరి. ఎవరండి? గిబియోనీలు. ఎందుకు ఉరి తీశారు? దావీదు కాలంలో వచ్చినటువంటి ఆ కరువు పోవటానికి దానికి పరిహారంగా సౌలు కుటుంబంలో ఏడు మంది ఉరి తీశారు. కొండ మీద ఉరి తీసిరి అని రాయబడింది. ఆ ఏడుగురు ఏకరీతిగానే చంపబడిరి. కోత కాలమున యవల కోత ఆరంభమందు వారు మరణమైరి అని మనకు ఇక్కడ రాయబడింది. అవునండి, సౌలు ఉపపత్ని అయినటువంటి ఈ రిస్పా తన ఇద్దరు కుమారులను దావీదు యొక్క సైనికులు వచ్చి ఏ విధంగా ఉరి తీయబోతున్నారు, మరి కరువు పోవాలంటే మరి ఇద్దరు బిడ్డల్ని మరి ఉరి తీయాలి, ఈ బిడ్డల్ని మేము తీసుకెళ్తున్నాం, ఈ మగబిడ్డల్ని మేము తీసుకెళ్తున్నాం, అలాగే మెరాబు బిడ్డల్ని ఐదు మందిని మేము తీసుకుని వెళ్తున్నాం అని చెప్పినప్పుడు ఈ తల్లి మరి ఎంత భద్రత కదా. సౌలు ఉపపత్ని అని అంటే సౌలు రాజు కదండి, రాజు భార్యనే ఆమె. ఒకవేళ రాణి స్థానం అంతా ఉండకపోయినా ఆమె రాణినే కదా. ఆమె ఆ స్థానంలో సౌలుకి ఇద్దరు బిడ్డల్ని కన్నదేనంటే రాణి ఎంత లేకపోయినా ఉపపత్ని అయినా ఆ స్థానంలో ఉన్నది కనుక ఆమె అంత లగ్జూరియస్గా ఉండింటది ఖచ్చితంగా. ఆమె యొక్క ఇల్లు, ఆమె యొక్క బెడ్స్, ఆమె యొక్క అన్నీ కూడా లగ్జూరియస్గానే ఉండి ఉంటుంది. మరి ఆ విధంగా చెలికత్తెలతో చక్కగా మరి మంచిగా ఉండేది. కాబట్టి అలాంటి ఆమె తన కండ్ల ఎదురుగానే ఇద్దరు బిడ్డలు ఉరి తీయటానికి తీసుకుని వెళ్తున్నప్పుడు తల్లి హృదయం ఎలా ఉంటుందండి? ఒకసారి ఆలోచించేయండి. తల్లి హృదయము ఎంత వేదన పడి ఉంటుంది, ఎంత దుఃఖముతో నిండిపోయి ఉంటుంది. ఒకవేళ ఈ యొక్క రిస్పా దావీదు కాళ్ళ మీద పడి, అయ్యా నాకున్నది ఇద్దరు బిడ్డలే, సౌలు రాజు లేడు, సౌలు చనిపోయాడు, మీకు తెలుసు, మరి నా ఇద్దరు బిడ్డల మీద నేను ఎంతో ఆశలు పెట్టుకున్నా, నేను ఎంతో నమ్మకం పెట్టుకున్నా వారి పెద్దవారిని చేయాలని, ఇదిగో నువ్వు వారిని తీసుకువెళ్ళి వారి చేతికి అప్పగించి ఉరి తీయాలని చూస్తున్నావు, ఎలాగైనా నా బిడ్డలను రక్షించు అని రిస్పా ఒకవేళ కాళ్ళ మీద పడి ఉంటే ఒకవేళ దావీదుకు మనసు కరిగేదేమో. కానీ రిస్పా పని చేయలేదు.
రిస్పా ఒక రాణి స్థానంలో ఉన్నది కనుక తను ఏం చేస్తున్నదంటే తన ఇద్దరు బిడ్డలను తీసుకుని వెళుతుంటే చూస్తూ ఉన్నది. తన ఇద్దరు బిడ్డలను ఉరికమ్మానికి ఎక్కటానికి తీసుకుని వెళ్తుంటే తల్లి తల్లడిల్లిపోయి ఉండవచ్చు, కానీ ఆమె త్యాగము చేసింది ఇద్దరు బిడ్డల్ని. ఎందుకో తెలుసా? దేశ క్షేమము కోసం. దేశము కరువుతో అనేక మంది ప్రజలు ఎంతోమంది చనిపోతున్నారు, కరువుతో అల్లాడిపోతున్నారు, తిండి లేక ఉన్నారు ప్రజలంతా కూడా. కనుక నా ఇద్దరు బిడ్డల్ని వారు ఉరి తీయటం ద్వారా దేశము సుభిక్షంగా ఉంటుంది అనుకుంటే నా బిడ్డల్ని నేను అర్పిస్తా అని తల్లి తన హృదయంలో తీర్మానము చేసుకున్నది. తను ఏం చేసిందో తెలుసా? రిస్పా తన బిడ్డల్ని త్యాగం చేసేస్తుంది. రిస్పా అంటే ఏంటంటే మండుచున్న రాయి అని అర్థం, బర్నింగ్ చార్కోల్ అని అర్థం. తన హృదయము మండిపోతున్నప్పటికీ, తన హృదయము దుఃఖము వేదనతో ఉన్నప్పటికీ దేశ క్షేమము కోసం తన ఇద్దరు బిడ్డలను కూడా అక్కడ ఉరికంబానికి ఎక్కించడానికి ఒప్పుకున్నది. వారు వచ్చి తీసుకెళ్లారు ఏడు మందిని. ఏడు మందిని కూడా ఆ కొండ మీదకి తీసుకెళ్ళి ఏకరీతిగానే వారు ఉరి తీసినట్టుగా మనకు వ్రాయబడి ఉంది. రండి, అక్కడే ఇరవై ఒకటి పదో వచనాన్ని చూస్తే ఆమె ఏం చేసిందంటే అక్కడ అయ్యా కుమార్తె రిస్పా గోనెపట్ట తీసుకుని కొండపైన పరుచుకొని కోత కాలారంభము మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కళేబరముల మీద కురియు వరకు అచ్చటనే ఉండి పగలు ఆకాశ పక్షులు వాటి మీద వ్రాలకుండను, రాత్రి అడవి మృగములు దగ్గరకు రాకుండను వాటిని కాచుచుండెను అని వ్రాయబడింది. ఈమె ఏం చేసిందంటే ఈ బిడ్డలతో పాటు వెళ్ళిందండి ఈ రిస్పా. ఆమె హృదయం ఎంత వేదనతో మండిపోతున్నా కూడా ఆ బిడ్డలతో పాటు వెళ్ళింది. ఎక్కడ ఉండేదండి ఆమె? రాత్రులు తన బిడ్డల బెడ్ మీద పండేసుకుని మరి తలుపులు వేసుకుని ఎంత భద్రంగా మనం కూడా అలానే ఉంటాం కదా, రాత్రులు తలుపులు ఓపెన్ చేసి ఉండం కదా, చక్కగా కంఫర్ట్గా మన ఇంట్లో ఉంటాం కదా. మనకంటే ఎంతో కంఫర్ట్గా రాణి స్థానంలో ఉన్న ఆమె ఎంతో కంఫర్ట్గా ఉండేటువంటి ఆమె ఇప్పుడు ఏం చేసిందంటే తన కంఫర్ట్ని అంతా వదిలేసింది, తన బెడ్ను వదిలేసింది, తన ఇంటిని వదిలేసింది. రాత్రులు దొంగలు వస్తారేమో, ఏమన్నా పురుగు పుట్టొస్తుందేమో అని మనం వాకిలేసుకుంటాం, ఆమె కూడా అంతకంటే భద్రంగా ఉండిందేమో. అయితే అవన్నీ కూడా వదిలేసింది. ఆ కంఫర్ట్స్ అన్ని వదిలేసి ఆమె ఏం చేసిందో తెలుసా? ఆ బిడ్డల వెంటనే తోడుతోనే వెళ్ళింది. ఆమె కండ్లారా ఉరి తీసేది చూసింది. ఆ కొండ మీద బిడ్డలు ఉరి తీస్తుంటే ఆమె దేశ రక్షణ కోసం ఆమె తన బిడ్డలను త్యాగము చేసినటువంటి తల్లిగా ఉన్నది. ఏమాత్రము నీ బిడ్డలను త్యాగం చేయగలవు? ఏమాత్రము నువ్వు ప్రేమించేది ఏమి దేవుని కోసం నువ్వు త్యాగం చేయగలుగుతున్నావు? దేశ రక్షణ కోసం దేశంలో అనేక మంది నశించిపోతున్నారే, ఆత్మీయ జీవితంలో కరువుతో దేవుడు ఎవరు అని తెలుసుకోలేక కరువుతో నశించిపోతున్నారే. నిజమైన దేవుడెవరో, మోక్షానికి తీసుకుపోయే దేవుడెవరో తెలియక అందరూ అటు ఇటు పరిగెత్తుతున్నటువంటి వారిగా ఉన్నారే. భయంకరమైన పరిస్థితిలో ఉన్నది మన దేశం. మన దేశము కోసం ఎంతమంది ఇలాంటి తల్లులు లేవగలరు? ఎంతమంది ఇట్లాంటి తల్లులు దేవుని కోసం సాక్రిఫైస్ చేయగలరు, త్యాగము చేయగలరు అని దేవుడు ఈ దినాన అడుగుతూ ఉన్నాడు. రిస్పా మండుచున్నటువంటి రాయిగా ఉన్నది. దేశము కోసం, దేశంలో ఉన్నటువంటి ఆ కరువంతా కూడా పోవటానికి తన కడుపును పుట్టిన ఇద్దరు బిడ్డలను త్యాగం చేసినటువంటి తల్లిగా ఉన్నది. ఆమె తన యొక్క బెడ్ను వదిలేసింది. ఏమండి, నువ్వు తల్లిగా నువ్వు చేసేటువంటి పనులన్నిటిలో కూడా మరి అంత పనులు చేసుకొని నువ్వు ఒకవేళ బెడ్ మీద పండుకొని నిద్రపోతున్నావేమో అలసిపోయి, కానీ రిస్పా ద్వారా దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. నీ కంఫర్ట్ను వదిలేస్తావా? నీ బెడ్డను దిగి మోకరిస్తావా? ఆమె కొండ ఎక్కినట్టుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఆమె గోనె పట్ట తీసుకుని పోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గోనె పట్ట దుఃఖానికి సూచనగా ఉన్నది. గోనె పట్ట మరి ఉపవాస ప్రార్థనకు సూచనగా ఉన్నది. ఇక్కడ రిస్పా గోనె పట్టను కొండ మీదకి తీసుకెళ్ళి ఒంటరిగా ఆమె కొండ మీద గోనెపట్ట పరుచుకొని దాని మీద కూర్చొని కాపలా కాస్తోంది. ఉరి తీయబడినటువంటి ఆ ఇద్దరు బిడ్డలను కాపలా కాస్తున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం వాక్యంలో. ఏమండి, ఒక స్త్రీగా, ఒక తల్లిగా ఆమెకు భయం లేదా? ఒక స్త్రీగా ఒంటరిగా చీకటిలో రాత్రులు విషపురుగులు వస్తాయని, మృగాలు వస్తాయని, బిడ్డలను కాపాడాలని, చచ్చిపోయినటువంటి బిడ్డలను కాపాడాలని అక్కడ కూర్చుంది. ఇప్పుడు లోకంలో అనేక మంది ఆత్మీయంగా చచ్చిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి అలాంటి బిడ్డల కోసం, అలాంటి వ్యక్తుల కోసం, అలాంటి దేశము కోసం, ఎంతోమంది ఆత్మీయ జీవితంలో నశించిపోతున్నటువంటి వారి కోసం, ఆత్మలో చచ్చిపోయినటువంటి వారి కోసం ఎంతమంది ఈ దినాన గోనె పట్టలు తీసుకొని కొండకెక్కగలరు? ఎంతమంది భయము లేకుండా, ఎంతమంది దేవుని దగ్గరకు వచ్చి రాత్రి మగులు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చగలరు? చచ్చిపోయినటువంటి ఆ శవాల కోసం, బ్రతికున్న బిడ్డల కోసం కాదు, చచ్చిపోయినటువంటి శవాల కోసం అక్కడ ఆ తల్లి అక్కడే కాపలా కాస్తూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అలా కాపలా కాస్తుంది ఎందుకు? దానికి ఒక రీజన్ అంటూ ఉన్నది.
గిబియోనీయులు ఏడు మందిని అప్పగిస్తే వాళ్ళని దేవుని సన్నిధిలో ఉరి తీస్తే అక్కడ కరువు పోతుంది అని అన్నప్పుడు దావీదు వాళ్ళని ఏడు మందిని అప్పగించాడు. వాళ్ళు ఏడు మందిని కొండ మీద ఉరి తీస్తే కరువు పోలేదు, కరువు అలానే కొనసాగుతూనే ఉన్నది. కానీ రిస్పా ఇక్కడ పాత్ర ఎంతో ఉన్నది, ఒక తల్లి పాత్ర ఎంతో ఉన్నది ఇక్కడ. ఆ యొక్క రిస్పా అక్కడ ఎప్పుడైతే గోనుపట్ట పరుచుకొని ఎప్పుడైతే ఆ బిడ్డల్ని కాస్తూ ఉన్నదో, ఎంతవరకు కాసిందంటే దాదాపుగా ఒక నాలుగు నెలల వరకు ఆ విధంగా ఆమె కొండ మీద ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఒకసారి మనము దేవుని వాక్యంలో చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటవ వచనం చూస్తే రెండు ఒకటి, మీ అపరాధముల చేత పాపముల చేతన చచ్చిన వారై ఉండగా అని రాయబడింది. అలాగే లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఏడు చూస్తే యేసు ప్రభు ప్రతి దినము పగటి యందు దేవాలయములో బోధించుచు రాత్రి వేళ ఒలీవ కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను అని ఇక్కడ మనకు రాయబడి ఉంది. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు కొండ అనుభవ జీవితం కలిగినటువంటి వారు. యేసుక్రీస్తు పగలంతా సమాజ మందిరంలో ఉంటున్నారు, రాత్రి కొండ మీదకి ఎక్కి అక్కడ ప్రార్థన చేసేటువంటి వారిగా ఉన్నారు ఆయన. అవునండి, అలాంటి అనుభవానికి మనము వద్దామా? యేసు ప్రభు కలిగినటువంటి అనుభవము అక్కడ రిస్పా కలిగినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కొండ అనుభవ జీవితంలోనికి మనం రావాలి, ప్రార్థన జీవితంలోనికి మనం రావాలి. రాత్రి మగలు దేవుని సన్నిధిలో సమయము దొరికిన కొలది మనము దేవుని సన్నిధిలో మోకరించగలిగిన అనుభవంలోనికి మనం రావాలి. దేవుని వాక్యమును ధ్యానం చేయటం, ప్రార్థన చేయటం, దేవుని సన్నిధిలో గడపటం మనం నేర్చుకోవాలి. నశించిపోతున్న వీరుని ఏ కాకులు గద్దలు ఎత్తుకొని పోకుండా వారి హృదయంలో నాటబడినటువంటి వాక్యముని విత్తనాన్ని ఆకాశ పక్షులు ఎత్తుకొని పోకుండా, సాతానుడు ఎత్తుకొని పోకుండా, ప్రభువా అనేక చోట్ల వాక్యము వినపడుతోంది నైనా. అనేక మంది సేవకులు దేవుని యొక్క పరిచర్య చేస్తున్నారు, వాక్యమును వెదజల్లుతున్నారు. ప్రభువా, సాతానుడు వారి హృదయంలో నుంచి ఆ వాక్యమును తీసుకొని పోకుండా, గ్రద్దలు తీసుకొని పోకుండా, ఆకాశ పక్షుల ఆ యొక్క వాక్యము అనే విత్తనాన్ని తీసుకొని పోకుండా ప్రభువా కాపాడ నేను ప్రార్థన చేయగలవా? చచ్చిపోయిన వారండి, చచ్చిపోయిన వారి కోసం దేవుడు వచ్చాడు. ఆత్మలో మనం చచ్చిపోయినటువంటి వారి కోసం దేవుడు వచ్చాడు. ఇప్పుడు మనం నువ్వు నేను రక్షణ పొందాము. అనేక మంది ఆత్మలో నశించిపోతున్నారు. అయితే వాక్యం అయితే వాళ్ళ హృదయాల్లో పడుతుంది, కానీ వెంటనే పక్షులు వచ్చి రాతి మీద పడినటువంటి విత్తనములను తీసుకుని వెళ్ళి, వాళ్ళ హృదయాలు గట్టిగా ఉన్నాయి, వాళ్ళ హృదయాలు రాతి హృదయాల్లాగా ఉన్నాయి, మార్పు లేని హృదయాలుగా ఉన్నాయి. వారి కోసం నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేశంలో కరువు పోతుంది, ఆత్మీయంగా అనేక మంది రక్షింపబడతారు, స్వస్థత కలుగుతుంది.
నీ పాత్ర ఎంతో ఉన్నది. అక్కడ రిస్పా పాత్ర అక్కడ ఎంతో ఉన్నది. వారు ఏడు మందిని ఉరి తీసినా కూడా అక్కడ దేశంలో కరువు పోలేదండి. ఈమె నాలుగు నెలలు అక్కడ ఆ విధంగా దాదాపుగా నాలుగు నెలలు అక్కడ ఆ కొండ మీద కూర్చున్నది కనుక ఆ యొక్క శవాలు కుళ్ళిపోతున్నాయి. నాలుగు నెలలు అట్లే ఉంటాయండి ఉరి తీసిన వారు, కుళ్ళిపోతున్నాయి. ఒకవేళ నేను అనుకుంటాను ఆ కండంతా కూడా రాలిపోతుందేమో, అయినా తల్లి ఆ విధంగానే చూస్తోంది. ఎందుకో తెలుసా? రాజు గృహములో రాజుకు సంబంధించినటువంటి కుమారులు ఏమాత్రము కూడా అవమానకరం ఆ విధంగా కాకులు గద్దలు తినటం, వారి శవాలు అవమానకరంగా ఉండేది. వారిని సమాధిలో పెట్టాలి, వారిని సమాధి దగ్గరికి తీసుకొని రావాలి, సమాధిలో పూడ్చాలి వారిని. ఆ విధంగా చేసేంత వరకు కూడా రిస్పా ఆ యొక్క కొండ మీద గోనెపట్టపరిచి ప్రార్థన చేసేదిగా ఉన్నది. ఈ విషయంలో మనం కూడా ఒక లెసన్ నేర్చుకుందామా? రిస్పా తన యొక్క హృదయము మండిపోతున్నది, ఆమె యొక్క రాయి లాంటి తన హృదయమును కరిగించుకున్నది. ఎక్కడో అంతస్తులో ఉండాల్సినటువంటి ఆమె క్రిందకు దిగి వచ్చింది. అంతస్తులో సేవకులు చేత పరిచర్య చేయించుకునేటువంటి ఆమె ఇప్పుడు తన కుమారుల నిమిత్తము ఆమె ఆమె కొండ మీదకి వచ్చినట్టుగా ఉన్నది. ఆమె హృదయము మంచి పొజిషన్లో ఉందని ఒకవేళ గర్వించిందేమో, కానీ ఆమె దాన్నంతా కూడా విడిచిపెట్టి కొండ మీదకి వచ్చింది, గోనెపట్ట మీదకి వచ్చేసింది తను తాను తగ్గించుకొని. నీవు ఆ విధంగా తగ్గించుకొని వస్తావా? నీకు కలిగిన దాన్ని బట్టి ఒకవేళ నీకు అన్నీ ఉన్నాయని ఒకవేళ గర్విస్తున్నావేమో, అయితే అనేక మంది చనిపోయి ఆత్మలో నశించిపోతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. రిస్పా బ్రతికున్న బిడ్డల కోసం కాదు ఆమె అక్కడ ఉపవాసం ఉంది, చనిపోయినటువంటి బిడ్డల కోసం కొండ మీద ఎంత ధైర్యంగా ఒక స్త్రీ ఉండగలిగిందంటే మనం దాని గురించి మనం ఆలోచన చేయాలి. రిస్పా లాంటి హృదయం నీకు వస్తుందా ఈ దినాన? ఆమె తన బిడ్డల ఎదురుగా తన యొక్క కండలు రాలిపోతుంటే చచ్చిన శవాలు వాసన వస్తున్నా కూడా కొండ మీదే కూర్చున్నది. తన బిడ్డల కాపలా కాసింది. ఏమండి, అక్కడ ఇద్దరు బిడ్డలే కాదు, మెరాబు పిల్లల ఐదు మంది ఉన్నారు. ఆ ఐదు మందిని కూడా కాస్తూ ఉన్నది ఆమె. ఏ కాకులు, గ్రద్దలు, పక్షులు, మృగాలు తినకుండా కాస్తూ ఉన్నదండి ఆమె, ఒక్క లేడీ. నువ్వు చేయలేవా పని? స్త్రీలు చేయలేరా పని? తప్పకుండా చేస్తారు. ఇందులో ఏ ఒక్క లెసన్ లేకపోతే, పాఠము లేకపోతే దేవుడు రిస్పా గురించి మనకు దేవుని వాక్యంలో రాయబడింది. అమ్మా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మనము శక్తివంతులం చేయగలము, ఒక పట్టుదల ఉంటే మనం చేయగలం. ఇక్కడ మనము ఒకసారి ఆమె ఎలా ఉన్నది అక్కడ అని ఒకసారి మనం చూస్తే, చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూస్తే, ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును అని రాయబడింది. దేవుడు ప్రేమలో భయం ఉండదు అంటున్నాడు. ఆమెను బిడ్డల్ని ఎంతగానో ప్రేమించింది ఆమె, కనుక తనకు భయం కలగట్లా. ఆ బిడ్డలు ఇట్లనే కాకులు గద్దలకు వదిలేస్తే ఎలా? రాజుకు పుట్టినటువంటి బిడ్డలు వీళ్ళు. ఒక ధర్మంగా వాళ్ళని పూడ్చిపెట్టాలి, సమాధిలోనికి తీసుకురావాలి. నిజంగా ఎంత మంచి తల్లి కదా. రాజరికంలో ఉన్నటువంటి ఆ ధర్మం నెరవేర్చేంత వరకు కూడా ఆమె అక్కడ కాపలా ఉంది. ఆ మాట ఏమైందో తెలుసా? భయం లేకుండా ఉన్నటువంటి ఆమె చేసిన త్యాగం, ఆమె సాక్రిఫైస్ దావీదుకు వినపడేంత వరకు కూడా అక్కడ ఉందండి ఆమె. చూడండి ఒకసారి మనము సమూయేలు రెండవ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదివితే, అయ్యా కుమార్తె రిస్పా అను సౌలు ఉపపత్ని చేసినది దావీదునకు వినపడెను, దావీదునకు వినపడింది, దావీదునకు వినపడింది. అంతవరకు ఆమె కొండ మీదే ఉందండి, అంతవరకు కొండ మీదే ఉంది. త్యాగం చేసే తల్లిగా ఉంటావా నీ బిడ్డల కోసం? ప్రార్థించే తల్లిగా ఉంటావా? దేశ సంరక్షణ కోసం ప్రార్థించే తల్లిగా ఉంటావా? దేశంలో ఉన్న కరువు పో, ఆత్మీయమైన కరువు పోవాలి అని, ఆత్మీయంగా ప్రతి ఒక్కరూ బ్రతకాలని ప్రార్థించే ఒక స్త్రీగా లేస్తావా? ఈ దినము లేస్తావా? దేవుడు అంటున్నాడు పేతురు రాసిన పత్రికలో, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనంలో, మనుష్యుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభునొద్దకు వచ్చిన వారై అంటున్నాడు. నీ ఒక అమూల్యమైనటువంటి రాయివి. ఎందుకంటున్నాడు ఆ మాట? నువ్వు సజీవమైన రాయివి, రక్షింపబడినటువంటి బిడ్డవి. ఒక రాయికి ప్రాణం వస్తే ఎలా ఉంటుంది? కఠినంగా దేవుని దగ్గర రానటువంటి వారు దేవుని దగ్గర నువ్వు లోబడి వచ్చావు కదా, నీ ఒక్కదానివే, నువ్వు ఒక్కడివే రక్షింపడితే ఎలా? అనేకులు రక్షింపబడాలి. కనుక సజీవమైన రాయిగా దేవుని దగ్గరికి వచ్చినటువంటి వారు అమూల్యమైనటువంటి వారు, అమూల్యమైనటువంటి వారు. దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో నీ జీవితంలో రిస్పా లాంటి నీ అమూల్యమైనటువంటి దానవుగా నువ్వు ఉంటావా? ఆమె కంఫర్ట్స్ని వదిలేసింది, నువ్వు కంఫర్ట్స్ వదిలేసి దేవుని దగ్గరికి వస్తావా? రండి, ఐదవ వచనంలో అక్కడే చూస్తే, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండినట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు అని రాయబడింది. మీరు ఆత్మ సంబంధమైన రాళ్ళుగా కట్టబడాలి. మనము ఆత్మ సంబంధమైన వారిగా మనం కట్టుకోవాలి, ఇతరులు కట్టాలి.
రిస్పా జీవితంలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఈ దినం మనం నేర్చుకుందామా? దావీదుకు వినపడేంత వరకు కూడా ఆమె పైన ఉంది. అప్పుడు వినపడిన తర్వాత దావీదు అంత త్యాగం చేసిందా, ఆమె కొండ మీద అట్లానే ఉన్నదా అని చెప్పి ఏం చేసినాడో తెలుసా? ఆ ఏడు మంది యొక్క వారి ఎముకలు, తర్వాత సౌలు యొక్క ఎముకలు, వీళ్ళందరినీ తీసుకుని వచ్చి సౌలు కుమారుల యొక్క ఎముకలు అందరినీ తీసుకొచ్చి వారి తండ్రి అయిన కీషు సమాధిలో పెట్టేంత వరకు కూడా దావీదు మరి సేవకులకు ఆజ్ఞాపించినప్పుడు అవన్నీ తీసుకొచ్చి కీషు సమాధిలో ఉంచుతారు ఆ ఎముకలన్నీ. వేలాడబడిన ఆ కొండ మీద ఉన్నటువంటి ఎముకలు అని రాయబడింది. ఎముకలైపోయినారు వాళ్ళు. ఆ ఎముకలు తీసుకొచ్చి సమాధిలో పెట్టారట. కీషు సమాధిలో పెట్టినప్పుడు దేశములో కరువు పోయింది. హల్లెలూయా. ఆమె అప్పుడు ఆ కొండ దిగి వచ్చింది. దేశములో కరువు పోవాలంటే నీవు ఒక స్త్రీ రిస్పాలాగా నువ్వు ఉండగలవా? ఆ కరువును ఆత్మీయ జీవితంలో అనేక మంది దేవుడు ఎవరో తెలియక కరువుతో కొట్టుకులాడుతున్నారు. నీవు ఆ జీవితంలో వాళ్ళ కోసం ప్రార్థించే తల్లిగానే ఉంటావా? ఈ దినం అలాంటి తల్లిగా ఉండటానికి ఒక తీర్మానం చేసుకుంటావా? సజీవమైన రాయిగా, మండుచున్నటువంటి రాయిగా రిస్పా ఏ విధంగా ఉన్నదో నీవు కూడా మండుచున్నటువంటి రాయిగా నువ్వు ఉండాలని దేవుడు అమూల్యమైనటువంటి దానవి, అమూల్యమైనటువంటి వాడవని దేవుడు మాట్లాడుతుంటే ఈ దినమున నువ్వు అమూల్యమైనటువంటి దానను నేను ఆ విధంగా దేవుని కోసం రిస్పలాగా నా దేశము నా దేశము రక్షింపబడాలని ఒక తీర్మానముతో ఈ దినము మోకరిస్తావా? ఒక తీర్మానం చేసుకుంటావా? నీకోసం నేను ప్రార్థన చేస్తాను.